అక్కడ నాకు జీతం పన్నెండు వేలు పద్నాలుగు వేలు ఇచ్చేది. నాకు చాలా ప్రాబ్లమ్స్ ఉండేవి. నాకు ఎవరు సపోర్ట్ లేదు, అత్తమామల సపోర్ట్ కానీ ఎవరు సపోర్ట్ లేదు. ఒంటరిగా పోరాడుకొని వస్తున్నా. అదే సిచ్యువేషన్లో ఏదైనా పని చేయాలని అనుకుంటున్నా. ఇళ్ళలో పని చేయడానికి కూడా సిద్ధమైన, ఇళ్ళలో పని కూడా పోయినా. ఎందుకంటే పన్నెండు వేల జీతం నాకు సరిపోదు. ఇంటి రెంట్ కట్టుకోవాలి, ఇంట్లోకి పిల్లలకు బాగలేకపోయినా వాళ్ళ చదువులు కానీ చూస్తున్న సమయంలో జ్యోతి మేడం వాళ్ళ ద్వారా నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం అయింది. కల్పన అప్లైనర్ వచ్చేసి కల్పన మేడం, వెంకటేశ్వర సార్, జ్యోతి మేడం, ఎంఎస్ఆర్ గురుగారు పోయినసారి రాఖీ పండగకి మా ఇంట్లోకి వచ్చారు. నిలబడు నాన్న, నువ్వు నిలబడితే గెలుస్తావు, మా సపోర్ట్ నీకు ఉంటుందని ధైర్యం చెప్పారు. గురువుగారి మాటలతోనే నేను నిలబడ్డా. నేను నిలబడ్డానంటే జ్యోతి మేడం, కల్పన మేడం వాళ్ళు లేకపోతే మాత్రం నేను అసలు సిస్టంలో లేను. నాకు అసలు ఈ స్టేజ్ మీద మాట్లాడేంత అర్హత కూడా నాకు లేదు. ఎందుకంటే నాకు ఏ కష్టం వచ్చినా ఇప్పటి వరకు నేను జీరో లెవెల్ ఉన్నా కూడా నాకు అప్లైనర్ అంటే కల్పన మేడమే, వెంకటేశ్వర వాళ్ళ రుణం మాత్రం నేను తీసుకోలేను. ఎందుకంటే నేను నిలబడేది నా పిల్లల కోసం. ఇక్కడ త్రీ జనరేషన్ అంటారు కదా, నీకు అక్కడ ఇన్కమ్ సరిపోవట్లేదు తెలుసుకో అని చెప్పారు. నేను నిలబడేది కూడా త్రీ జనరేషన్ కోసమే. ఎందుకంటే నాకు ఏదైనా చనిపోయినా కూడా నా పిల్లలకు గురువు గారు మేడం వల్ల సపోర్ట్ ఉంటుందని నేను నిలబడ్డాను. నేను ఇప్పటికీ చాలా కష్టాలు పడ్డాను. నేను కూడా డిసెంబర్ వరకు లక్ష రూపాయలు తీసుకొని గోల్ పెట్టుకొని వర్క్ చేస్తున్నా. నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి గురువు.
ఇప్పుడు చెక్ ఎంత?
ట్వంటీ సెవెన్ థౌసండ్ వచ్చింది నాకు చెక్ మొన్న.